ఒకసారి ధనాధిపతి అయిన కుబేరుడు తన ఐశ్వర్యాన్ని చూపించుకోవాలని భావించాడు. సాక్షాత్ ఆ మహాశివుడి దగ్గరికి వెళ్ళి భోజనానికి రమ్మని ఆహ్వానిస్తాడు. కుబేరుడి అంతర్యాన్ని గమనించిన మహాశివుడు, నాకు వేరే పని ఉంది, నా బదులు వినాయకుడు భోజనానికి వస్తాడు అని చెప్పి పంపిస్తాడు. మరుసటి రోజు గణనాథుడు భోజనానికి వెళ్తాడు. అప్పుడు కుబేరుడు బంగారు పాత్రలో అనేక వంటకాలు వడ్డించి తినమంటాడు. వినాయకుడు తినడం మొదలుపెట్టాడు. తింటూనే ఉన్నాడు. ఎంత తిన్నా తృప్తి చెందలేదు. వంటగదిలోని అన్ని ఆహార పదార్థాలు అయిపోయాయి. గోదాములు ఖాళీ అయ్యాయి. అయినా వినాయకుడు ఇంకా ఆకలితోనే ఉన్నాడు. భోజనాన్ని ఏర్పాటు చేసిన కుబేరుడు ఆందోళనకు లోనయ్యాడు. అతని గర్వం దహించుకుపోయింది. చివరికి కుబేరుడు వినాయకుడికి నమస్కరించి వినయంతో శరణు కోరాడు. అప్పుడు వినాయకుడు చిరునవ్వుతో, కుబేర, నీ అహంకారం కాదు, నీ వినయం భక్తే నన్ను తృప్తిపరుస్తుంది అన్నాడు. వెంటనే కుబేరుడు వినాయకుడు పాదాలకు నమస్కరించగానే ఆయన తృప్తి చెందాడు. భక్తిలో ఎప్పటికీ అహంకారం ఉండకూడదు, వినయమే ఉండాలి. ఎందుకంటే అష్టైశ్వర్యాలు, ధనధాన్యాలు, కీర్తి ప్రతిష్టల కంటే స్వచ్ఛమైన మనసునే దేవుడు ఇష్టపడతాడు.